శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారాఖ్యం సంసృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సృజనిగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమిదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தார் நற்பாமாலை பூமாலை சோடு கொடுத்தாலே சொல்லு சோடு கொடத்த சொடற்கொடையே தொழுபாவை பாட இரளவல்ல பலபலையாய் நாடு நீ வேங்கடவர்க்குதி என்ற நிம்மாத்தம் நாங்கடவா வண்டமே நல்கு. புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளம் விலசங்கன் பேரும் கேட்டிலையோ பிள்ளாய் சந்திராய் பேமலை நஞ்சுண்டு கள்ளச்சகடம் களையச்சக்காலோச்சி வெள்ளு திருவிழு தீந்து வித்தினை உள்ளித்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லு எழுந்து இருந்த பேரவம் உள்ளும்பு கொந்து குருடிந்தேலோ ரெம்பாவாய். ఆండాల్ తిరువుడుగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి వ్రతం ఈరోజు ఆరవ రోజు. అయితే ఇందులో ప్రతిరోజు కూడా మనకి ఒక్కొక్క గొప్ప బాలికను లేపుకుంటూ తన సమూహంలో చేర్చుకుంటూ ఉన్నారు అమ్మ. దానికి ఈ రోజు ఒక గొప్ప బాలికను లేపి తమ సమూహంలో చేర్చుకున్నారు. భగవద్ అనుభవాన్ని కొత్త తగుడిచే ఈ వ్రతం యొక్క వైభవం తెలియక తానొక్కతియే తన భవనంలో పరుండి వెలికి రాకయున్న ఒక ముగ్ధను లేపుచున్నారు. ఆహారం ఆర్జించుకున్నట్టుకే లేచి పక్షులు కలకలాలాడుచూ పోవుచున్నవి. ఆ పక్షులకు నాయకుడైన గరుత్మంతునకు స్వామియగు శ్రీ మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖము సమయమైనది సేవలకు రండి అని పెద్ద ధ్వని చేయుచున్నది. ఆ ధ్వని వినుటలేదా ఓ పిల్ల లేము, మేము ఎవరు లేపగా లేచిదమన్న సందేహము కలగవచ్చు. పోతన స్తనములందుండు విషము నారగించిన వాడును అసురావేశము కలిగి చంప మధ్యం చంపనుద్యమించిన కృత్రిమ శకటాన్ని కీలుడినట్లు అలకే ఏడ్చి కాలు చాచి పొడి పొడి అగునట్లు చేసిన వాడును క్షీరసాగరమున చల్లని మెత్తని సుకుమారమైన శేషశయ్యపై లోకరక్షణాచింతతో యోగనిద్ర అమరియున్న జగత్ కారణాభూతుడకు ఆ సర్వేశ్వరుని తమ హృదయములు పదిలపరుచుకొని మెల్లగా లేచుతున్న మునులను యోగులను హరి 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 అని చుండునప్పుడు వెడలిన పెద్ద ధ్వని మా హృదయాలలో చొచ్చి చల్లపరిచి మమ్మల్ని మేల్కొనింది. నీవు కూడా లేచిరా అమ్మా అని అమ్మ గోదాదేవి మొట్టమొదటి గొప్ప బాలికను లేచి తన సమూహంలో చేర్చుకుని ముందుకు సాగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.